ఆ ఈటీవీలోనే ఆ సంస్థే మా సినిమాని తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది సార్. ఎక్కడ మొదలయ్యామో మళ్ళీ ఎక్కడికే వచ్చాం. ఖచ్చితంగా ఈటీవీ ఇలాంటి మంచి మంచి సినిమాలు తీసుకోవాలి. ఆ మంచి సినిమాల్లో మేము ఉండాలని చిన్న స్వార్థం సార్ మాకు. అండ్ ఎస్, పింక్ ఎలిఫెంట్ లాంటి సంస్థలో మా సినిమా రిలీజ్ అవ్వడం చాలా ఆనందంగా ఉందండి. ఆవిడ మా లాంటి వాళ్ళందరికీ ఎంతోమందికి అవకాశం ఇస్తున్నారు. ఆవిడ వారియర్ అని చెప్పొచ్చు నేను నిహారిక గారిని. నేను thanks చెప్పాలని ప్రామిస్ చేశాను కాబట్టి చెప్పలేకపోతున్నాను ఆవిడకి. ఎక్కువ మాట్లాడనండి, ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను. ఈ కమిటీ కుర్రోళ్లు యదువంశీ గారి జాతర, ఈ జాతరలో ప్రొడ్యూసర్స్ బలిచేట మోసారు, టెక్నీషియన్స్ అందరూ గరగలెత్తుకున్నారు. మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మన్యం రమేష్ గారు అమ్మోరుకు తోడుగా పోతురాజులా నిలబడ్డాడు. ప్రొడక్షన్ వాళ్ళంతా జాతర భోజనం పెట్టారు. ఈ వంశీ గారి జాతరను చూడడానికి ప్రేక్షకులందరూ వచ్చి ఘన విజయాన్ని అందించారు. Thank you so much అండి. Thank you.
బాగుంది సార్, చాలా చాలా బాగా చెప్పారు.